ఒకసారి.
40058.
ఇప్పుడు ఒక త్రీ ఛానల్స్లో వస్తాయి కదా సార్ అన్ని?
త్రీ ఛానల్స్ దేని దేంట్లో వస్తుంది?
ఇప్పుడు మా దాంట్లో వస్తుంది న్యూస్ 18.
న్యూస్ 18.
తెలుగు, ఇంగ్లీష్ కూడా వస్తుంది మోస్ట్లీ. అండ్ స్వతంత్ర ఒకటి వస్తుంది.
సో ఈ బోర్డు ఏదైతే ఉందో ఇది ఎఫ్ఆర్, ఇది పీసీబీ బోర్డు అంటాం. So any electronics or electronic devices కనుక మీరు ఓపెన్ చేసి చూస్తే ఇట్లాంటి కలర్, గ్రీన్ కలర్ ఉన్నవి, రెడ్ కలర్ ఉన్న బోర్డ్స్ అనేవి మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఈ బోర్డ్స్ని మనం పీసీబీ బోర్డ్ అంటాం, ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డ్ అంటాం. సో ఈ printed circuit board is made up of E glass fibers. So దీన్ని మీరు బ్రేక్ ఓపెన్ చేసి చూస్తే దీంట్లో ఈ గ్లాస్ ఫైబర్ ఉంటుంది. నెక్స్ట్ ఈ పైన ఉన్న సింథటిక్ రెసిన్, థర్మోసెట్టింగ్ రెసిన్ అంటాం. అండ్ దానిపైన మనకి FR1 coating ఉంటుంది. And FR is nothing but fire retardant. So fire retardant coating ఉంటుంది. సో ఈ అన్నిటితో కలిపి ఇవన్నీ mostly all of them are hazardous substances అనమాట. సో మనకి ఈ బోర్డ్ అనేది ఎప్పుడైతే లైఫ్ టైం అయిపోతుందో, అంటే ఈ బోర్డుని మీరు దేనికి యూస్ చేస్తున్నారో ఆ టాయ్ కానీ లేదంటే ఆ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ కానీ ఆ పర్టికులర్ యూసేజ్ అనేది ఎండ్ అయిపోయిన తర్వాత it will become into an e waste. E waste అంటే ఎలక్ట్రానిక్ వేస్ట్ అనమాట. సో ఎలక్ట్రానిక్ వేస్ట్లో మనకి ఈ కాంపోనెంట్స్ ఉంటాయి, పీసీబీ బోర్డు ఉంటుంది. So PCB board only amounts to 70% of the e waste. So ఈ బోర్డు యొక్క వేస్ట్, ఈ బోర్డుని లైఫ్ టైం అయిపోయిన తర్వాత దీన్ని మనం పడేసిన తర్వాత, so it will not be biodegradable. ఇది బయోడిగ్రేడబుల్ కాదు. So it as because this is a plastic, దీన్ని మనం ఫర్దర్గా కూడా మళ్ళీ ఈ బోర్డ్ని యూజ్ చేయలేం. So only process is to shred this one. So ఈ షెడ్డింగ్ అయిపోయిన తర్వాత మనకి ఇది కంప్లీట్గా మనకి పొల్యూటెంట్ కింద మారిపోతుంది. సో that's the reason మనకి FR1, FR2, FR3, FR4 and four types of boards జనరల్గా మనం యూజ్ చేస్తాం. సో FR1 board అనేది ఈ మనకి రెగ్యులర్గా మనం యూస్ చేసే సింగిల్ యూజ్ ఎలక్ట్రానిక్స్లో FR1 board అనేది యూస్ చేస్తాం. సో that's the reason మేము దీన్ని రెప్లికేట్ చేయడానికి, సో యాజ్ ఏ ప్రయత్నం కింద మనం ఈ type of natural fiber composite బోర్డ్ని use చేస్తున్నాం. So this is made up of sisal and flax natural fiber composite. So ఆ రెండింటిని యూస్ చేసి మేము ఒక బోర్డ్ని తయారు చేసాం ప్రజెంట్. అండ్ ఈ బోర్డ్ని మేము FR1 PCB board కింద రెప్లికేట్ చేయాలని ట్రై చేస్తున్నాం అనమాట. సో ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో, ఈ ప్రాసెస్లో మనకి different types of natural fibers మనం యూస్ చేయొచ్చు. సో ఇక్కడ మనకి ఫ్లాక్స్ ఫైబర్స్ ఉన్నాయి, బనానా న్యాచురల్ ఫైబర్ ఉంది, సిజిల్ న్యాచురల్ ఫైబర్ ఉంది, లూఫా న్యాచురల్ ఫైబర్ ఉంది. So these are all different types of natural fibers. ఈ న్యాచురల్ ఫైబర్స్తో మనం కాంపోజిట్ అనేది తయారు చేసుకొని FR1 PC board తయారు చేయాలనుకుంటున్నాం. So as of now we have designed a bulb. So ఈ 12 వోల్ట్, ఇది 12 LED 220 volts AC bulb అనమాట. సో దీన్ని మేము డిజైన్ చేసాం. సో ఇక్కడ ఏదైతే మనకి ఈ పీసీబీ బోర్డు ఉందో, FR1 board జనరల్గా మనకి ఉంటుంది. ఆ FR1 బోర్డ్ని రెప్లికేట్ చేసి we have made an FR1 board which is a biodegradable, sustainable FR1 board అనమాట. So we can use this as an PCB substrate. And దీని కమర్షియల్గా మేము ఇప్పుడు ప్రజెంట్ R&D లెవెల్లో మేము అన్ని టెస్ట్ దీన్ని కంప్లీట్ చేసాం. ఇప్పుడు కమర్షియల్ లెవెల్లో దీన్ని మేము తీసుకెళ్ళడానికి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తున్నాం. నా పేరు డాక్టర్ డోలా సందీప్ అండి. నేను ఇక్కడ ట్రిపుల్ ఐటీ-డీఎం కర్నూల్ అలా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అండ్ communication ఇంజనీరింగ్లో రీసెర్చ్ అసోసియేట్ కింద వర్క్ చేస్తున్నాను, under the supervision of Doctor Eshwar Murthy K Varadaraj గారు, assistant professor. So he is my guide and he also helped a lot in this problem statement and making this all things successful.